గాయ్స్ అసలు కొంచెం నేను మెకానిక్ జాబ్ని ఫ్యూ డేస్ బ్యాక్ అయితే ఎన్ వన్ సిక్స్టీ బజాజ్ గురించి అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను, రెండు వేల ఇరవై నాలుగు మోడల్ బిఎస్ సిక్స్ గురించి అయితే. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తా ట్రై చేయండి, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయమాకండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. సో మీకు కూడా చాలా క్లారిటీగా అర్థం అవుద్ది, ఓకేనా? ఈ బండి చూస్తున్నారు కదండి, వాటర్ ఎలా కారిపోతున్నాయో, అసలు దానికి ఎందుకు కారుతున్నాయో ఏంటి అని చెప్పి మీకు అంతకుముందు వీడియోలు చెప్పాను, ఓకేనా? ఈ బండి వచ్చేసి కాలంలో కొట్టుకెళ్ళిపోయింది. అంటే కొట్టుకెళ్తాం కాదు, మనం డ్రా మామూలు రెండు వెళ్తుంటే రైన్ వల్ల బండి స్కిడ్ అయిపోయి బురదలోకి వెళ్ళిపోయిందండి. బండి మొత్తం బురద అయిపోయింది, లోపలికి మొత్తం సెన్సార్లోకి, ఇంజెక్టర్లోకి, థ్రోటల్ బాడీలోకి, ఇంజిన్లోకి, తర్వాత వచ్చేసి ప్రతి దాంట్లో కూడా నీళ్ళు వెళ్ళిపోయినాయండి. అసలు ఘోరంగా వెళ్ళిపోయినాయి. ఎయిర్ ఫిల్టర్ ఎయిర్ ఫిల్టర్ బాక్స్లో ఒకటి వెళ్ళిపోయినాయి. ఎయిర్ ఫిల్టర్ బాక్స్లో అయితే పెద్ద బురద బురద మడుగులాగా ఉందండి, ఘోరంగా ఉంది. ఇదేదో థ్రోటల్ బాడీ అంటారు దీని అయితే, అందులోకి అయితే ఘోరంగా నీళ్ళు వెళ్ళిపోయినాయి అండి. అసలు చూస్తారు కదా, హెడ్లో కూడా నీళ్ళు వెళ్ళిపోయినాయి, హెడ్లోకి వాల్స్లోకి మొత్తం నీళ్ళు వెళ్ళిపోయినాయండి. అసలు ఘోరంగా వెళ్ళిపోయినాయి. అసలు ఇంత ఘనంగా ఇంతగా ఎప్పుడు మేము బండి ఏ బండి చూడలేదు, ఏ బండి చేయలేదు. అంటే మామూలు బళ్ళు బిఎస్ ఫోర్ ప్లాటినాలు అవి చేశానండి నేను. కాకపోతే ఏంటంటే ఈ సెన్సార్ బళ్ళు, ఓకేనా, లేటెస్ట్ బళ్ళు, సెన్సార్ బళ్ళు నేను ఎప్పుడూ చేయలేదు. నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే ఈ బండి అవుతుందా లేదా, ఎందుకంటే కస్టమర్ మన మీద నమ్మకంతో పెట్టేసి వెళ్ళిపోయాడు టూ డేస్, ఓకేనా? అసలు ఈ బండి అవుతుందా అవ్వదా, అసలు ఎందుకు అవసరమా, మనం పంపించేద్దామా అనుకుంటే అక్కడ పంపించేసి చేసేది ఎవరు, మెకానికే కదా, మరి ఎందుకు పంపించడం అని చెప్పి నేనైతే ఆలోచించి మరి బండి చేద్దామని చెప్పి ఒక టూ డేస్ టైం తీసుకుని మరి బండి అయితే మొదలు పెడదాం అనుకున్నానండి. నైట్ అయితే దీనికి రెండు రోజులు కష్టపడ్డాను. రెండు రోజులు కూడా ప్రతి రోజు కూడా twelve o'clock one o'clock అయింది. ఎందుకైందన్నా ఏంటన్నా అంటే దీనికి వచ్చేసి చూస్తున్నారు కదండి, ఈ సైడ్ ప్యానల్స్, సీట్లు, ట్యాంకు పీకుతాకే దోలు తిరిగిపోద్ది. ఎందుకంటే ఎక్కడికక్కడ పైప్ కనెక్షన్స్ ఉంటాయి, అవన్నీ పీకు దోలు తిరిగిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే ముందుగా మరి ఇంజిన్ ఆయిల్ డౌన్ చేసి చూద్దాము అని చెప్పి చూస్తే చూస్తున్నారు ఎంత నీళ్ళు వచ్చినాయో, భయంకరంగా నీళ్ళు వచ్చినాయండి బాబు. నేను ఇంతవరకు కూడా ఏ బండిలో కూడా ఇంత ఘనంగా చూడలేదు. మొత్తం నీళ్ళేనండి, రెండు బేసిన్లు నిండిపోయిన నీళ్ళు అయితే అంత ఘోరంగా నీళ్ళు వచ్చినాయి. బురద నీళ్లు అసలు గలీజ్ గలీజ్ అండి. లోపలికైతే ఎంత ఎర్ర బురద వెళ్ళిపోయిందంటే అంత గలీజ్ వెళ్ళిపోయిందండి. అసలు ఈ బండి చేస్తే నా తలప్రాణం తోకొచ్చింది. ఎందుకనంటే పగల టైం పెట్టుకుందామా అంటే పగల టైం ఎవరో ఒకరు కస్టమర్స్ వస్తూ ఉంటారు. ఆ ఇంజిన్ మార్చన్నా, బ్రేక్ టైట్ అయ్యన్నా, చైన్ టైట్ అయ్యన్నా, అచ్చేయన్నా, ఇచ్చేయన్నా, బండి కడుగన్నా, సీట్ కవర్ అయ్యన్నా, ట్యాంక్ కవర్ అయ్యన్నా, లేదా టూబ్ అయ్యన్నా, టైర్ అయ్యన్నా అని చెప్పి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారండి. సో మరి వాళ్ళందరినీ మనం పంపించలేం, ఈ బండి గురించి వాళ్ళని అయితే పంపించలేం కదా. సో సరే కదా అని చెప్పి నేనైతే నైట్ టైం కూర్చున్నా. నైట్ ఎయిట్ ఓ క్లాక్ కూర్చుంటే ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందండి ఒక రోజు, ఇంకో రోజు అయితే నైట్ లెవెన్ ఓ క్లాక్ అయింది. సో ఇలాగైతే నేను మొత్తానికి అయితే బండి టూ డేస్లో కంప్లీట్ చేశాను. బురద చూస్తున్నారు కదండి ఎంతగానో వచ్చింది. నేనైతే దీనికి ఏం చేశానంటే ముందు మన ట్యాంక్లో పెట్రోల్ తీసానండి. పెట్రోల్ తీసి ఒక ఒక two litres petrol two litres petrol తీసాను. పెట్రోల్ తీసి మళ్ళీ గేజ్ మూత తీసేసి కింద బోల్ట్ అనేది ఫుల్ టైట్ లేదు, మీడియం టైట్ వేసుకొని పెట్రోల్ అందులో పోసుకుంటా పోసుకుంటా క్లీన్ చేసుకుంటా వచ్చానండి. ఎంతగానో క్లీన్ చేసినా ఎంతగానో క్లీన్ చేసినా సరే పెట్రోల్ అయితే వాటర్ అయితే వస్తూనే ఉన్నాయండి, వస్తూనే ఉన్నాయి, కుప్పలు తిప్పలు వస్తూనే ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనకి హెడ్లో కానీ తర్వాత థ్రోటల్ బాడీలో కానీ ప్రతి ప్రతి సెన్సర్ కూడా ఓపెన్ చేసి నీట్గా మనం ఎయిర్ కొట్టుకున్నాము. తర్వాత వచ్చేసి దాన్ని క్లీన్ చేసుకున్నాము, పెట్రోల్తో క్లీన్ చేసాము. మన దగ్గర స్ప్రే ఒకటి ఉంది, ఆ స్ప్రేతో కూడా క్లీన్ చేశాను. ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ చాలా నీట్గా చేయాలి బండి, ఎందుకంటే కస్టమర్ మన నమ్మకంతో వదిలేసి వెళ్ళిపోయారు, ఓకేనా? ఇది వచ్చేసి లేటెస్ట్ బండి బిఎస్ సిక్స్, ఓకేనా? ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుందండి బండి కొనుక్కున్న కస్టమర్ అయితే. సరే కదా అని చెప్పి నేనైతే ఎక్కడికక్కడ జాగ్రత్త చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయింది, ఈ బండి ఎలాగైనా అవ్వాలి, ఓకేనా. అదొకటే థాట్ మైండ్లో రన్ అయింది, ఎలాగైనా అవ్వాలి, ఎలాగైనా అవ్వాలి. సో ఆ థాట్తో అయితే నేను బండి మొత్తం నీట్గా కంప్లీట్ చేసుకున్నాను. కాకపోతే ఇదేంటి నా ఫస్ట్ టైం అండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ కనుక ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఫేస్ చేస్తున్నారా అంటే మన మెకానిక్ సోదరులైనా సరే, లేకపోతే మన బయట కస్టమర్లు అయినా సరే, ఎప్పుడైనా మీ బండి ఇలాగ అయిందా అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఎప్పుడైనా మెకానిక్ సోదరులను చూస్తే కనుక వీడియో ఎవరైనా కనుక ఇలా చేశారా చేస్తే కనుక నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకో విషయం ఏంటంటే మీరు ఎక్కడ నుంచి వస్తున్నారు ఏంటి, మీ మీ ఏరియా ఏంటి, మన వీడియో ఎక్కడ దాకా రీచ్ అవుతుందో నాకైతే అర్థం కావట్లేదండి, ఓకేనా. ఇన్స్టాగ్రామ్లో అయితే బాగా ఫేమ్ అయింది. ఒక్కొక్క వీడియో అయితే వన్ పాయింట్ టూ ఎం, ఒక వన్ పాయింట్ త్రీ ఎం వెళ్తున్నాయి, ల్యాక్స్లోకి వెళ్తున్నాయి. చాలా చాలా thank you so much guys. And ఇన్స్టాగ్రామ్లో బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైనా కనుక యూట్యూబ్ ఛానల్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. అలాగే మన యూట్యూబ్లో కంటిన్యూగా సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ చూస్తున్న వాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్న వాళ్ళు అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. మీ ఏరియా ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ పేరేంటి, ప్రతిదీ కూడా నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే దీనికి వచ్చేసి మనం డీజిల్ కూడా పోసి క్లీన్ చేస్తామండి. పెట్రోల్ సెక్షన్ మొత్తం అయిపోయింది, టూ లీటర్స్ పెట్రోల్ తీసాను, నీట్ క్లీన్ చేస్తాను, ఓకే బాగానే ఉంది. కానీ ఇంకా నాకు డౌట్ అయితే తగ్గలేదు, ఇంకా ఏదో ఒకటి ఉండి ఉంటుంది, ఏదో ఒకటి ఉండి ఉంటుంది అని చెప్పి నేనేం చేశానంటే బండి అయితే స్టార్ట్ అయింది, ఓకే. ఆ స్టార్టింగ్ బీటింగ్ ఎలా ఉంది ఏంటి కూడా మీకు నాకు చూపిస్తాను చూడండి, ముందు ఇంకా ముందు వస్తూ ఉంటుంది. సో దీనికి వచ్చేసి చూస్తున్నారు కదండి, డీజిల్ కూడా నేను ఒక నా దగ్గర ఒక హాఫ్ లీటర్ డీజిల్ ఉంటే నీట్గా పోసేసాను. ఎందుకనంటే లోపల ఇంకేమన్నా ఉండొచ్చు, బండి స్టార్ట్ చేయకుండా మనం మామూలుగా పెట్రోల్ పోసి తీసేస్తే మరి లోపల సామాన్ అవేం కదలవు కదా, మామూలుగానే ఉంటాయి కదా, దీనికి కిక్ రాడ్ కూడా లేదు కిక్ కొడదామంటే. సో సరే కదా అని చెప్పి బండి మొత్తం బాగుంది అనుకున్నప్పుడు నేను చేసి డీజిల్ తీసుకొచ్చి ఒక హాఫ్ లీటర్ డీజిల్ తీసి పోసానండి. నెక్స్ట్ లెవెల్ అసలు లోపల మొత్తం క్లీన్ అయిపోయింది, మామూలు కాదండి, చక్కడ చక్కడ ఎవరు మొత్తం బయటకు వచ్చేసింది. సో దీనికైతే ప్లగ్ కూడా పోయిందండి. తర్వాత ఎయిర్ ఫిల్టర్ అయితే గుల్ల అయిపోయింది. ఎయిర్ ఫిల్టర్ అయితే చాలా అసలు ఎక్కడ తిరిగామంటే సత్తుపల్లి మొత్తం తిరిగేశారు మనోడు అయితే. తర్వాత వచ్చేసి చంద్రపూడి మొత్తం తిరిగేశాడు. ఎక్కడ తిరిగినా సరే దీ బండి అయితే ఎయిర్ ఫిల్టర్ దొరకట్లేదు. దొరికితే ఎన్ఎస్ వన్ సిక్స్టీ దొరుకుతుంది, లేకపోతే వన్ టూ ట్వంటీ దొరుకుతుంది, టూ హండ్రెడ్ దొరుకుతుంది, ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ దొరుకుతుంది. కాకపోతే ఏంటి అంటే దీని దగ్గర దొరకట్లేదు ఎయిర్ ఫిల్టర్. ఏందన్నా ఏంటి అంటే రేపు తమ్ముడు దొరకట్లేదు, ఎయిర్ ఫిల్టర్స్ రావట్లేదు తమ్ముడు అంటున్నారండి. సో మొత్తానికి వచ్చేసి దీన్ని చూస్తారు కదా ఎంత చిక్కగా వచ్చిందో, పర్లేదు ఇప్పుడైతే క్వాలిటీగానే వచ్చింది. ఇంజిన్లో ఉన్న రసం గీసం మొత్తం మట్టి మశానం డస్ట్ గిస్టు మట్టి మొత్తం బయటకు వచ్చేసింది. సో చూస్తున్నారు కదండి, ఇంజిన్ అయితే మంచిగా స్టార్ట్ అయిందండి. అసలు నాకైతే బాగా నచ్చింది. ఎందుకనంటే అంత కష్టపడ్డాక రిజల్ట్ రాకపోతే ఎలాగ ఉంటుందండి, కస్టమర్ కూడా ఎలా అనిపిస్తుంది, అన్న చేశాడు, ఊడతీశాడు, అది చేశాడు, ఇది చేశాడు, ఎంత చేసినా సరే ఏం పీకినా సరే బండి అయితే అవ్వలేదు అని వాళ్ళకు థాట్ వచ్చింది. మనకేమొచ్చింది, ఎంత కష్టపడ్డాం కదా, ఎందుకు కష్టపడ్డాం, ఒక రూపాయి వచ్చిందని కదా, ఈ బండి సక్సెస్ చేసుకుంటే మనకు ఒక రూపాయి వచ్చింది కదా అని చెప్పి ఒక ఆలోచనతో మనం చేస్తున్నాం, ఓకేనా. ఇది కనుక ఫెయిల్ అయిందంటే ఏంటి పరిస్థితి, మళ్ళీ కస్టమర్ కస్టమర్కి టూ డేస్ టైం వేస్ట్ అయింది, మళ్ళీ షోరూమ్కి పట్టుకెళ్ళాలి, ఇదంతా పెద్ద తలపోటు వ్యవహారం. సో దానికోసం అయితే చాలా కాన్సన్ట్రేట్గా చాలా మంచిగా చాలా నెమ్మదిగా చేశానండి. బండి అయితే చాలా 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 బాగా సెట్ అయింది. బండి అయితే ఒరిజినల్ బీటింగ్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే నన్ను చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే బిఎస్ సిక్స్ షైన్ బళ్ళు కానీ యూనికార్న్ బళ్ళు కానీ నేను ఫ్యూల్ మన ఫ్యూల్ పంప్ పై క్లీన్ చేసినప్పుడు, పెట్రోల్ ఫిల్టర్ క్లీన్ చేసినప్పుడు ఏమవుతుందంటే అన్న పెట్రోల్ మొత్తం ఎందుకు చేస్తున్నావు అన్న, అవసరమా, పక్కకు బండి వచ్చేసి తీయొచ్చు కదా అని అడుగుతున్నారండి. నేను వాళ్ళ కోసం సమాధానం చెప్తున్నాను, నాకు చాలా కామెంట్స్ వచ్చాయి కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడైనా సరేనండి మనకు ఫ్యూల్ ఫిల్టర్లోకి నలకలు, డస్ట్, మట్టి ఎలా వస్తున్నాయి? పెట్రోల్ నుంచి వస్తాయి. ఆ పెట్రోల్ అనేది మనం నీట్గా పైపులో పైపులో తీసేసుకొని మన డబ్బాలో పెట్టేసుకుని నీట్గా మొత్తం పెట్రోల్ అయిపోయాక చూస్తే ఏమైతుందంటే నలకలు గిలకలు ఉంటాయండి. అవన్నీ మనం వడపో వడపోసుకొని నీట్గా పోస్తున్నాం అంటే చాలా చాలా బాగా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే అండి, మన ఫ్యూల్ ఫ్యూల్ ఫిల్టర్ క్లీన్ చేసుకునేటప్పుడు పెట్రోల్ మొత్తం తీసుకొని చేసుకోవాలి. ఒక పక్క ఉంచుకొని నువ్వు చేసుకుంటావు, ఫిల్టర్ మట్టుకి క్లీన్ అవుతుంది, కానీ ట్యాంక్ అయితే క్లీన్ అవుతుంది, ట్యాంక్లో ఉన్న మనకైతే క్లీన్ అవ్వవు కదా. సో ఎప్పుడైనా సరే మనం చాలా జాగ్రత్త చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే, నా మాట మీకు అర్థమవుతుందో అర్థం కావట్లేదు అది కూడా నాకు కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? బండి చేస్తా కదా, నా దోల తిరిగిపోయింది గురు, చాలా చాలా బాగా వచ్చింది. దీనికైతే ఇంజిన్ కూడా మనం బజాజ్ పోసాము. తర్వాత వచ్చేసి ప్లగ్ ఒకటి ఎన్జీపీ ఎన్జీపీ ప్లగ్ వేసాము. తర్వాత వచ్చేసి వాటర్ సర్వీసింగ్ మనం ముందు చేసాము. తర్వాత అయితే వాటర్ కొట్టడం జరిగింది. కస్టమర్ తర్వాత చేయించుకుంటున్నాడు. ఎయిర్ ఫిల్టర్ అయితే మనోడు తెచ్చుకున్నాడు కదా. దీనికి మొత్తానికి వచ్చేసి నేనైతే ఫిట్టింగ్ చార్జ్ చేసి వెయ్యి రూపాయలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంజిన్ ఆయిల్కి ఇంజిన్ ఆయిల్ వచ్చేసి వన్ పాయింట్ టూ పోసుకున్నాము. తర్వాత వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు, ప్లగ్ ఒకటి వంద రూపాయలు, మొత్తం పదిహేడు వందల యాభై రూపాయలు కస్టమర్ అయితే నేను తీసుకోవడం జరిగింది. సో మొత్తానికి వచ్చేసి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you so much guys.